ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజాపాలన, ఒక జనరంజకమైన పాలన, ఒక జనాకర్షణ కలిగినటువంటి పాలన మొదలయ్యి వాళ్ళకి సంవత్సరం పూర్తవుతా ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూకట్ పల్లి నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా డివిజన్ ప్రెసిడెంట్లు, మరి మా సీనియర్ మొత్తం కూకట్ పల్లి కాంగ్రెస్ పార్టీ అంతా వాళ్ళు ఇక్కడే ఉంది. అందరి సమక్షంలో మరి వాళ్ళు బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభ మేము జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, గడిచిన సంవత్సర కాలంలో ఏదైతే మేము ఆ రోజు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో ఆరు పథకాల్లో ఐదు పథకాలు మేము హామీ అమలు చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి ప్రపంచ దేశంలోనే ఎక్కడా లేని విధంగా రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. వాళ్ళ భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఇవాళ రైతులకు చేయూతనిస్తూ మరి బ్రహ్మాండంగా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాన్ని మరి అన్నదానగా ఇవాళ ఒక్కొక్క ఒక్క కోటి యాభై ఐదు లక్షల టన్నుల వరి ధాన్యం సేకరించే విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ఒక నాయకుడు పొద్దున్న మాట్లాడుతూ ఉంటే చూసే బీఆర్ఎస్ నాయకుడు, ఆడు బిఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళని ఎవరిని కదిలించినా వాళ్ళు ఒకటే మాట, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబెట్టామని చెప్తున్నారు. మేము కూడా ఒప్పుకుంటున్నాం. ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లతో అప్పుతో మరి నిజంగానే నువ్వు అగ్రగామిగా నిలబెట్టిపోయావు. మరి అప్పులన్నీ తీర్చుకుంటూ దానికి తగిన వడ్డీలన్నీ కట్టుకుంటూ ఎక్కడా కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తగ్గకుండా మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పాలన సాగిస్తూ ఉన్నారు. ఓర్వలేకపోతా ఉన్నారు. ఇంకో పార్టీ నాయకుడు చెప్తాడు మేము ఛార్జ్ షీట్ వేస్తామని చెప్పి, వాళ్ళని కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి మరి మీరు పదిహేను పదిహేను లక్షల నెట్ క్యాష్ బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తా ఉన్నారు. పన్నెండేళ్ళు పదకొండేళ్ళు అయిపోయింది. ఏమాత్రం ఎవరికన్నా ఒక్క అకౌంట్లో పదిహేను లక్షలు పడినా అని అడుగుతా ఉన్నాం. మరి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు బీజేపీ వాళ్ళు. మరి వాళ్ళ వాళ్ళ మాట ప్రకారం తీసుకుంటే దగ్గర దగ్గర పది పదిహేను కోట్ల ఉద్యోగాలు రావాలా? ఇవాళ భారతదేశంలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. రండి ఛార్జ్ షీట్ ఎదురు కానీ మేము కూడా సిద్ధంగా ఉన్నాం, తయారు. మీరు ఎక్కడ చెప్పినా సరే మేము రమ్మని చోటుకు వచ్చినా సరే సిద్ధంగా ఉన్నామని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి ఇదే చెప్తా ఉన్నారు, రండి అసెంబ్లీకి రండి చర్చిద్దాం, ఇంత ఓపెన్గా చెప్పగలిగిన నాయకుడు మీకు అవకాశం ఇస్తాం, ఎటువంటి మీకు ఇబ్బంది పెట్టాం, మీరు దేనికైనా చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నా కూడా ఒక ఆయన ఫామ్ హౌస్లో కూర్చుంటాడు, ఒక ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పి కేరళ పోతానంటాడు. వాళ్ళు ఏంటో వాళ్ళ భాష వాళ్ళు ఇది అర్థం కావటంలే. కాబట్టి నేను జన ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో బ్రహ్మాండంగా సుస్థిరమైన పాలన సాగుతూ ఉంది. రైతులందరూ కూడా బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారు ఇవాళ. మరి హైదరాబాద్ మహానగరాన్ని కూడా బ్రహ్మాండంగా ప్రపంచ పటంలో పెట్టే విధంగా ఇవాళ అనేక దేశాలు తిరిగి పెట్టుబడుల రూపంలో దగ్గర దగ్గర అరవై డెబ్బై కోట్ల మరి పెట్టుబడి వాళ్ళ వేల అరవై డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పారిశ్రామిక విధానంలో తీసుకొచ్చి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి శ్రీధర్ రెడ్డి గారు మరి ఫారిన్ అటు వెళ్ళి అందరినీ ఆహ్వానించి రావడం కూడా జరిగింది. ఈ రకంగా బ్రహ్మాండమైన జనరంజకమైన ప్రజారంజకమైన ప్రజాపాలన సాగుతా ఉంటే ఓరలేని ప్రతిపక్షాలు ఇవాళ యాగి యాగి చేస్తా ఉన్నాయి తప్పితే అందులో ఏమాత్రం నిజం లేదు. ఇవాళ పొద్దున మాధవరం కృష్ణారావు మాట్లాడతాడు ఇక్కడ, మా ఏది మన హాస్పిటల్స్లో మందులు లేవని. ఇవాళ నిన్న కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు, విద్య వైద్యం మాది, దానికి ప్రధాన ప్రాధాన్యత అని కూడా చెప్పడం జరిగింది. అన్ని హాస్పిటల్స్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా ఉన్నాం. వాళ్ళు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొచ్చాం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక ఇంటిగ్రేటెడ్ పాఠశాల పెట్టి కార్పొరేట్ స్థాయిలో ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా ప్రభుత్వ ఉచిత విద్య అందించాలని చెప్పి వాళ్ళ మనం ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇలా అన్ని రంగాల్లో ఇవాళ విద్యారంగంలో, మరీ ముఖ్యంగా వైద్య రంగంలో ఇవాళ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి వైద్య రంగాన్ని కూడా బ్రహ్మాండంగా పో ప్రోత్సహిస్తూ మరి ఇవాళ ఏదైతే వంద పడకల ఆసుపత్రి అప్పుడు ఊరికే స్టోన్ వేశారో దానికి కూడా ఫండ్స్ తీసుకొచ్చి త్వరలో కట్టించిపోతా ఉన్నాం. ఈ ట్రాఫిక్ కంజెషన్ కూడా ఎక్కడికాడ అండర్ పాస్లు తీసుకురాబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మాకు నిండి పదకొండు నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల పాలన మాకుంది. రాబోయే నాలుగేళ్లలో కూకట్ పల్లి నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తయారు చేయడానికి మేము ప్రయత్నిస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా నువ్వు గెలిచి ఉండొచ్చు, కాదంటలే, కానీ ప్రభుత్వం మాదింది. ఇవాళ ఏ రకమైన ప్రభుత్వాన్ని ఆఫీసర్లందరినీ కూడా ప్రజల పక్షాన్ని నిలబెట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.